వందల మంది కొంప ఉసురు తీసుకున్నావు వాళ్ళ కొంప కొల్లేరు చేసినావు ఐదు వందల మంది అన్నదాతలు ఆత్మహత్య చేసుకుంటే ముఖ్యమంత్రి గారు అందాల పోటీలో బిజీగా ఉన్నాడు రివ్యూ చేసే టైం లేదు కళ్ళాలలో వడ్లు అట్లే ఉన్నాయి కొన్నటోడు లేడు కాంట పెట్టేటోడు లేడు పట్టించుకున్నోడు లేడు ఇప్పటికే అమ్మిన కాడికి పాపం మిల్లర్లకు అమ్ముకున్నారు ఇప్పటికే నలభై యాభై శాతం అమ్ముకున్నారు ఆడినో ఈనో పది పర్సెంట్ ఇరవై పర్సెంట్ కొన్నారు కానీ దాన్ని పట్టించుకున్నోడు లేడు వానలు పడుతున్నాయి కళ్ళాలల్లా వడ్లు కొట్టుకపోయే పరిస్థితున్నది ధాన్యం మొలకలెత్తి రైతు ఆగమై రోడ్డు మీద పడే పరిస్థితున్నది అడిగినోడు లేడు పట్టించుకున్నోడు లేడు అడుగుదాం ఏమన్న అంటే ఊళ్ళే సర్పంచ్ లేడు ఎంపీటీసీ దిక్కు లేడు జెడ్పీటీసీ లేడు కౌన్సిలర్ లేడు కాంగ్రెస్ అని పట్టుకుందామంటే కాగడా కాగడ పెట్టి ఎత్తుకునేవాడు దొరుకుతలేడు ఎందుకు బిజీగా ఉన్నారు ఏడ బిజీగా ఉన్నారు కాగిదాలు పట్టుకొని సెక్రటేరియట్ చుట్టూ గిర్ర గిర్ర గిర్రదిరుగుతురు ఏందిరా అంటే ముఖ్యమంత్రి చెప్పిండు నాకు ఓ పందెచ్చుకోమన్నాడు మా మంత్రి చెప్పిండు పని తెచ్చుకోమన్నాడు నాలుగు పైసలు మిగిలితే అన్నారు ఇక పాత బాకీలు ఏమైనా ఉంటే పాత బిల్లులు ఉంటే తెచ్చుకోమన్నారు ఇస్తామన్నారు కమిషన్లు తీసుకోమన్నారు ఒకటే పనులు ఉన్నది ప్రభుత్వం మొత్తం కమిషన్లు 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 ఇరవై పర్సెంట్ కమిషన్లు ముప్పై పర్సెంట్ కమిషన్లు మొన్న ఒక మంత్రి గారు చెప్పిన మీరు ఇన్నారు కొండ సురేఖమ్మ పుణ్యం కట్టుకున్నది ఆఖరికి ఒక్క మాట మాత్రం నిజం చెప్పింది మా ప్రభుత్వంలో ఫైళ్ళు కదలాలంటే మంత్రులు షై దడపందే కాదు కానీ నేను ఒక్కదాన్ని మాత్రం మంచిదాన్ని మా వాళ్ళు అందరూ లంగాలని చెప్పింది ఆమె నిజాయితీ ఆమె సంగతి నాకు తెలియదు కానీ కానీ మాట మాత్రం చెప్పింది ఖుల్లా చెప్పింది మంత్రులు పైసలు తీసుకుంటారు పైలు కదలాలంటే నిజాయితీగా చెప్పింది ఇంకో తమ్ముడు ఉన్నాడు ఎమ్మెల్యే జై నగర్ ఆయన ఆయన కులా చెప్పిండు కాంగ్రెస్ ఎమ్మెల్యే ముప్పై పర్సెంట్ కమిషన్ తీసుకుంటాను మా మంత్రులని ఇక ఆఖరికి కాంట్రాక్టర్లు వచ్చి సెక్రటేరియట్లో ధర్నా పెట్టింది ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్క చాంబర్ ముంగట ఇరవై పర్సెంట్ కమిషన్ ముప్పై పర్సెంట్ కమిషన్ నీకు ఇస్తే మాకే మిగిలితే పోయి వాళ్ళు నిన్న మొన్న పోతుంటే నేను నల్లగొండ పోయినా నేను పెళ్లికి పోతుంటే మిస్ వరల్డ్ కంటెస్ట్ అన్నారు నేను బ్యానర్ చూస్తే మిస్ వరల్డ్ కంటెస్ట్లో ఎవరి మొక్కలనే రా అంటే రేవంత్ రెడ్డి జూపల్లి కృష్ణారావు బట్టి విక్రమార్క ఇలా ముగ్గురులో ఎవరు మిస్ వరల్డ్ నాకే తర్థం పేరేమో మిస్ వరల్డ్ చూస్తేనేమో ఇళ్ళ ముగ్గురు అందాల పోటీ వీళ్ళకి పెట్టినట్టున్నది కదా నిన్న సుప్రీంకోర్టులో నిన్న సుప్రీంకోర్టులో పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం మీద ఏదో ఎవరో వేస్తే ఆ కేసు కొట్టేసింది సుప్రీంకోర్టు ఇది ఏం తప్పు జరగలేదు అంత చక్కగానే జరిగిందని అదే సమయంలో సుప్రీంకోర్టు ఒక మాట అన్నది కాళేశ్వరం అనేది ఒక ఇంజనీరింగ్ అద్భుతం అనే మాట కూడా సుప్రీంకోర్టు స్వయంగా చెప్పింది ఎందుకు చెప్తున్నా అంటే ఎవడు ఏమన్నా ఎవడు కారు కూతలు కూసినా మనం యాద పెట్టుకోవాల్సింది ఒకటే చిన్నప్పుడే పెద్దోళ్ళు చెప్పారు మనోళ్ళు నిజం అనేది కడప దాటే లోపల అబద్ధం అంగేసుకుని ఊరంతా తిరిగేస్తుంది అటు అట్లే ఈ లంగల్ వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు నా డౌట్ అయితే వాళ్ళే గుళ్ళగొట్టింటారు మెడిగడ్డ దగ్గర కూడా బాంబో గింబ పెట్టి వీడేదో చేసింటాడు అందుకే అంతలు ఉచ్చగా చేసి మళ్ళీ వాళ్ళే బదనాం చేసి పర్రేవాడి కాంగ్రెస్ వాడేమో దున్నపో తినింది అన్నాడు బీజేపీడేమో దుడ్డని కట్టే ఎక్కడ ఉందిరా దుడ్డే అని వాడు తిరుగుతాడు ఎన్డీఏ సే రిపోర్టడు ఇద్దరు ఒకటే దొంగలు ఇద్దరు దొంగలే కాంగ్రెస్ వాడు బీజేపుడు ఇద్దరిని నమ్మద్దు మనం అప్రమత్తంగా ఉండాలి తప్పకుండా ఇద్దరిని కూడా ఎండగట్టి మళ్ళీ తెలంగాణకు గుండె ధైర్యమైన గులాబీ జెండను మనమే మళ్ళీ ఎగిరేయాలని చెప్పి మీ అందరినీ కోరుతూ జై తెలంగాణ కేసీఆర్ గారి నాయకత్వం